Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో పండగలకు కానీ లేదా bobbatlu ఎప్పుడైనా మనకి తినాలనిపించినప్పుడు కానీ అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ప్రాసెస్ కూడా ఎక్కువగా ఉండదన్నమాట. పప్పులు నానబెట్టి రుబ్బి అంత ఎక్కువ ప్రాసెస్ కూడా లేకుండా ఈజీ ప్రాసెస్లో ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎటువంటి డౌట్ లేకుండా చక్కగా స్మూత్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది ఇంకా నాలుగైదు రోజులు నిల్వ కూడా ఉంటాయన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బాగా నచ్చుతాయి. చూసారు కదా ఎంత చక్కగా స్మూత్గా తునుగుతున్నాయో. ఇదే విధంగా మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా నేను చెప్పిన కొలతలతో కనుక మీరు ప్రిపేర్ చేశారంటే పర్ఫెక్ట్గా ఈజీగా ప్రిపేర్ చేస్తారు. నేను గ్యారంటీ ఇస్తానండి. ఎంత ఈజీయా అంటారు మీరే. సో లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుని ఇందులోనికి ఒక కప్పు గోధుమ పిండిని, ఇంకో కప్పు మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలి అంటే గోధుమ పిండితోనైనా కంప్లీట్గా చేసుకోవచ్చు, లేదా కంప్లీట్గా మైదాతోనైనా చేసుకోవచ్చు. ఒకసారి ఈ ప్రాసెస్లో అయితే ఒకసారి ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఇందులోనికి టేస్ట్కి తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ని యాడ్ చేశాను. ఇది కంప్లీట్గా చక్కగా ఒకసారి ఇదంతా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోనికి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. వాటర్ని ఎప్పుడైనా సరే ఏ పిండి కలిపేటప్పుడైనా సరే ఎక్కువ వాటర్ పోసేసుకోకుండా చూసుకుంటూ కొద్ది కొద్దిగా అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాదు, మరీ అంత స్మూత్గా కాదు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న దానిలోకి ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని అయితే వేసుకుని ఇదంతా అప్లై చేస్తున్నాను. ఆ తర్వాత చక్కగా ఈ విధంగా ఒకసారి అయితే కలిపేసేసుకుని దీన్నంతా మూత పెట్టి ఇలానే వదిలేసేయండి. ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదండి. మనం పూర్ణానికి ప్రిపేర్ చేసుకునే లోపు ఉన్నంతసేపు ఉంటే సరిపోతుంది. ఈలోపు దీన్ని పక్కన పెట్టి స్టవ్ మీద ఒక కళాయి పెట్టి ఇందులోనికి స్వీట్ తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కప్పు పావు దాకా బెల్లాన్ని అయితే యాడ్ చేసి ఒక కప్పు అయితే నీళ్ళనైతే తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అన్నిటినీ ఈక్వల్గా అలానే తీసుకోండి. సో ఇదంతా చక్కగా ఇలా కరిగించేసేసుకోవాలి. ఇది పెద్దగా పాకమేమి రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ బెల్లం గడ్డలన్నీ కంప్లీట్గా వాటర్లో కరిగేంత వరకు ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక స్టవ్ మీద అలానే ఉంచేసి మరొక స్టవ్ మీద అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని ఇందులోనికి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని తీసుకుంటున్నాను.
నెయ్యిని తీసుకుని ఇందులోనికి రెండు కప్పుల దాకా శనగపిండిని అయితే తీసుకుంటున్నానండి. ఈ శనగపిండిని మంచిగా చక్కగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ అడుగు పట్టకుండా చక్కగా నిదానంగా ఇలా ఫ్రై చేసుకోవాలి. అడుగు పట్టిందంటే స్మెల్ వచ్చేసేస్తుంది అనమాట. సో అలా కాకుండా చక్కగా ఈ విధంగా నేతిలో ఇలా ఫ్రై చేసేసుకోండి. మీరు కావాలి అంటే మరొక టేబుల్ స్పూన్ నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చు. సో ఇదంతా చక్కగా ఒక కలర్లోకి ఈ విధంగా చేంజ్ అయితే సరిపోతుంది. ఇలా చేంజ్ అయిన తర్వాత పక్కనే ఉన్న బెల్లాన్ని కరిగించేసేసాను. ఆల్రెడీ చక్కగా కరిగిపోయిందనమాట. ఈ విధంగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ శనగపిండిలోనికి కొద్ది కొద్దిగా ఈ బెల్లం వాటర్ని రాళ్ళు ఎక్కడా రాకుండా ఇలా ఫిల్టర్ చేసేసుకోండి. మొత్తం ఒకేసారి పోసుకుంటే సరిగా కలవకుండా ఉండలుండలుగా వస్తుంది. ఇలా కొద్ది కొద్దిగా చూసుకుంటూ ఇలా నిదానంగా కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ కొద్ది కొద్దిగా రెండు మూడు సార్లు ఇదే విధంగా ఈ విధంగా బెల్లం వాటర్ తీసుకుని ఈక్వల్గా చక్కగా ఈ విధంగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని సిమ్లో పెట్టుకుని నిదానంగా ఇలా కలుపుకోండి. ఇది చక్కగా ఉడికించాలి. చాలా స్మూత్గా మంచిగా దగ్గర పడేంత వరకు ఇలానే ఉడికించేసేయాలి. కంప్లీట్గా బెల్లం వాటర్ ఇలా వేసేసుకుని ఇది చక్కగా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. ఎక్కడా అడుగు పట్టకుండా నిదానంగా ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకోవాలి. ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఇదే విధంగా కలుపుకుని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా చక్కగా ఒకసారి అయితే ఇలా కలిపేసేసేసుకోండి. సో చూసారు కదా, చక్కగా దగ్గర పడిపోయింది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఒకసారి పట్టుకుని చూడండి ఉండకి వస్తుందా లేదా అని. అలా వచ్చిందంటే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. రెండు టేబుల్ స్పూన్లు ఎందుకు వేసాను అంటే ఇది కొంచెం షుగర్లో నేను ఇలాచీలు వేసి మిక్స్ చేశాను అనమాట. అందువలన ఈ విధంగా రెండు టేబుల్ స్పూన్ల దాకా యాడ్ చేశాను. మీరు మామూలుగా వేసుకోవాలి అనుకుంటే కనుక రెండు మూడు ఇలాచీలు మంచి స్మెల్ కోసం వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా ఒకసారి ఇలా కలిపేసేసి దీనిలో హీట్ తగ్గిపోయేంత వరకు పక్కన పెట్టేసుకోండి. దీనిలో హీట్ తగ్గిపోయిన తర్వాత ఇది కొంచెం గట్టి పడుతుంది అనమాట. సో ఇలా ఉంటే సరిపోతుందండి. ఆ తర్వాత పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకుందాము. అన్నిటినీ మీకు ఎంత సైజులో కావాలో, చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి, ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఒక ప్లేట్లోకి ఇదే విధంగా చక్కగా తీసుకుని పెట్టేసుకోండి. కొంచెం నెయ్యిని కానీ నూనెని కానీ చేతికి అప్లై చేసుకుని ఇలా పూర్ణాన్ని ప్రిపేర్ చేసుకోండి. చక్కగా స్మూత్గా వస్తాయన్నమాట. సో అన్నిటినీ ఇదే విధంగా నేను పూర్ణాలు ప్రిపేర్ చేసి మీకు ఇక్కడ చూపిస్తున్నాను, ఒకసారి చూసేయండి.
సో ఈ విధంగా ప్రిపేర్ చేసి దీన్ని పక్కన పెట్టుకుని ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న మనం చపాతీ లేదా ఈ పూర్ణానికి ప్రిపేర్ చేసుకునే పిండిని ఇలా కలిపేసేసేసుకుని ఒకసారి దీన్ని మెత్తగా స్మూత్గా ఒకసారి నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గట్టిగా ప్రసరిస్తున్నట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకోవటం వల్ల చాలా స్మూత్గా వస్తాయండి. ఇలా తుంచితే చాలు, పిల్లలు సైతం ఇలా తుంచుకుని తింటే స్మూత్గా వస్తాయి అన్నమాట. అంత టేస్ట్గా అంత బాగుంటాయి అన్నమాట. ఇలా కలిపే విధానాన్ని బట్టే మీకు ఈ bobbatlu చేసే విధానం అనేది చక్కగా వస్తుందన్నమాట. మీకు ఎంత సైజులో కావాలో అంతే సైజు, అంటే మీరు పూర్ణము ఎంత సైజులో ప్రిపేర్ చేశారో అదేవిధంగా ఈ పిండిని కూడా అంతే ఉండని తీసుకోండి. ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఒక అట్ట ముక్క కానీ లేదా గట్టిగా ఉండేది మనకి బుక్స్కి పైన అట్ట ముక్కలు ఉంటాయి కదా, అవి తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఇలా తీసుకుని దీని మీద ఒక క్లాత్ని అయితే వేసుకుని పొడి పిండిని వేసుకుని ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చాలా ఈజీ అన్నమాట. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసే వాళ్ళు కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది మొత్తం వీడియో చూసినాక ఇంత ఈజీనా అంటారు మీరే, అంత ఈజీ అన్నమాట. సో ఇలా ప్రిపేర్ చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్న పూర్ణాన్ని ఇందులో స్టఫ్ చేసి ఈ విధంగా క్లోజ్ చేసేసుకోవాలి. ఈ ఎగస్ట్రా వచ్చిన పిండిని తీసేసుకోండి. ఇలా దీన్ని ఇలానే ఉంచేసినట్లయితే కొంచెం అక్కడ వరకు మందంగా వస్తుందన్నమాట. అలా ఉండకుండా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. సో ఇలా చపాతీల్లాగా చపాతీ కర్రతో చపాతీల్లాగా చేసుకోవడమే. కానీ చపాతీలు చేసేటప్పుడు మనం గట్టిగా ప్రెస్ చేస్తున్నట్లు చేస్తాం కానీ బట్ ఇక్కడ మాత్రం లైట్గా ఇలా జస్ట్ పై పైన ఇలా అంటూ ప్రిపేర్ చేయాలండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా చక్కగా అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. సో చూసారు కదా, చేతికి కూడా ఎక్కడ అంటుకోకుండా పొడి పొడిలాడుతూ మంచిగా వచ్చింది. ఇదే విధంగా అన్నిటినీ ప్రిపేర్ చేసుకుని ఇంత మందాన్ని ఉంటే సరిపోతుందండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులోనికైతే ఆయిల్ కానీ నూనె కానీ ఇప్పుడే వేయట్లేదండి, తర్వాత వేసుకోవాలి. ఇలా రెండు వైపులా చక్కగా డ్రై రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నట్లయితే బాగా మంచిగా ఈక్వల్గా అంతా కాలుతుందన్నమాట. ముందే ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ వేసుకున్నట్లయితే అవి అక్కడక్కడ అంటుకుపోతూ సరిగ్గా కాలవు. అలా కాకుండా రెండు వైపులా చక్కగా డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత నెయ్యినైతే రెండు వైపులా అటొక స్పూను ఇటొక స్పూను వేసుకుంటూ చక్కగా ఈ విధంగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా మంచిగా స్మూత్గా కావాలి అంటే ఆయిల్తో కాల్చుకోండి, చాలా స్మూత్గా వస్తాయండి. ఆయిల్తో కాల్చుకుని తర్వాత ఇది కంప్లీట్గా కాలిన తర్వాత కొంచెం నెయ్యిని అటు ఇటు అప్లై చేసుకుంటే చాలు, చాలా బాగుంటాయి అన్నమాట. అన్నిటినీ ఇదే విధంగా ప్రిపేర్ చేసేసుకోవడమే. ఈజీ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి ఇన్స్టెంట్గా bobbatlu ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. పప్పులు నానబెట్టే పని లేదు, ఉడకబెట్టే పని లేదు, మిక్సీ వేసే పని లేదు. చాలా ఈజీగా bobbatlu చిన్నపిల్లలు సైతం ఈజీగా చేసేస్తారు, అంత ఈజీ అన్నమాట. చూసారు కదా, చక్కగా ఎటు ఫోల్డ్ చేస్తే అటు చక్కగా ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా స్మూత్గా ఉంటుంది, తింటూ ఉంటే చాలా బాగుంటాయి అన్నమాట. డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇప్పటిదాకా బొబ్బట్లను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చక్కగా ప్రిపేర్ చేసి ఒక హాట్ బాక్స్లో కనుక చక్కగా పెట్టుకున్నట్లయితే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చక్కగా తీసుకుని తిన్నప్పుడల్లా చాలా స్మూత్గా ఉంటాయండి. మీరు కూడా ఒకసారి అయితే డెఫినెట్లీగా ట్రై చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you for watching. Have a nice day.